హలో, ఈరోజు పిల్లలందరికీ చాలా నచ్చే ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ కావలసిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఫ్రెష్గా తీసుకున్న కొబ్బరి పాలు, మంచి నెయ్యి, దానితో పాటు మసాలా దినుసులు, కొంచెం పుదీనా. ఇవన్నీ పక్కన పెట్టుకున్నాక బియ్యం క్లీన్గా కడుక్కొని కొంచెం సేపు నానబెట్టుకోండి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి కొంచెం వేడయ్యాక కాస్త నెయ్యి వేసి వేడెక్కాక మనం తీసి పెట్టుకున్న మసాలా దినుసులు వేసేయండి. కాస్త పసుపు వేసి ఒక గ్లాస్ బియ్యానికి రెండు నుంచి రెండున్నర గ్లాస్ పలచటి ఫ్రెష్ కొబ్బరి పాలు. సాధారణంగా పిల్లలకి నచ్చినట్లు వాళ్ళు ఇష్టంగా తినే రెసిపీస్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళకి చాలా కొన్ని నచ్చుతూ ఉంటాయి. మరి వాళ్ళకి నచ్చింది హెల్దీ కూడా అయితే మనకి అది ఒక సూపర్ ఆప్షనే కదా. తగినంత ఉప్పు, ఇప్పుడు పుదీనా కూడా వేసేయండి. కావాలంటే ఒకటి లేదా రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కొంచెం ఉడుకొచ్చిన తర్వాత బియ్యం కూడా వేసేసి బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మూడు నుంచి నాలుగు విజిల్లు ఇప్పించేయండి. స్టీమ్ అంతా పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసేసి నెయ్యిలో వేయించుకున్న క్యాష్యూస్తో గార్నిష్ చేసేసుకోండి. ఇప్పుడు పిల్లలందరికీ చాలా ఇష్టమైన healthy kids lunch box recipe ready. దీనితో ఒక మంచి మసాలా కర్రీ లేదా chicken fry or paneer curry, paneer ఫ్రైతో పాటు చిన్న చిన్న పార్టీస్, పాట్లక్స్కి కూడా బాగుంటుంది. Thank you. Please subscribe.